Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఓర్పు కలిగి ఉండుట వలన మీ ప్రాణాలు రక్షించుకుందురు. పేషెన్స్తో ఉంటే మీ యొక్క లైఫ్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. పేషెన్స్ లేకపోతే మీరే పేషెంట్ అయిపోతారు. సో పేషెన్స్తో లైఫ్లో ముందుకు వెళ్ళండి. ప్రతి విషయం జరగాలంటే కొంచెం సమయం పడుతుంది. ఆ సమయానికి మనం ఓర్పుతో ఉంటే ఖచ్చితంగా జవాబు వస్తుంది. Good things take time. ఏసై చేసే గుడ్ థింగ్స్ కొంచెం టైం పడతాయండి. లూకా సువార్త 21:19లో ఉంటుంది, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు. అంటే ఓర్పు ఉంటే, సహనం ఉంటే ఖచ్చితంగా ఏదైనా జయించగలమండి. ఆత్మీయ జీవితంలో వెళ్తున్నప్పుడు పేషెన్స్ ఉండాలి. ఒక సేవ జరుగుతున్నప్పుడు కూడా, లేదా మీరు ఒక ఎవాంజలిస్ట్ అయినా లేదా పాస్టర్ అయినా ఏదైనా పేషెన్స్తోనే మీరు ముందుకు వెళ్ళాలండి. మన లైఫ్ సమర్పించుకుని ఏసైతో ముందుకు వెళ్తున్నప్పుడు ఓర్పు కూడా ఉండాలండి. టైం, హార్ట్, బాడీ, సోల్ అన్నీ ఏసైకి సబ్మిట్ చేసుకోవాలండి. ఏసైకి సబ్మిట్ చేసుకుని ఒకవేళ మీ జీవితంలో ఓర్పు లేకపోతే, ఏసయ్యా నాకు ఓర్పునివ్వా, నేను మీతో నడుచుకోవాలనుకుంటున్నానని అడగండి. ఏసయ్య మీకు అనుగ్రహిస్తారు. ఏసైకే మహిమ చెల్లును గాక. హల్లెలూయా, ఆమేన్. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.